జై శ్రీరామ్ అండి. raithumitrudu ఛానల్కి స్వాగతం. ఈ రోజైతే ఇక్కడ కనిపిస్తున్న గేదె అయితే అమ్మకానికి రావడం జరిగింది. రైతు 80,000గా రేట్ అయితే చెప్పడం జరిగిందండి. స్థలం వచ్చేసి గొల్లపల్లి గ్రామం, రామారెడ్డి మండలం, కామారెడ్డి జిల్లాలో అయితే ఈ గేదె ఉండడం జరిగింది. ఇక ఎవరికైనా నచ్చితే డైరెక్ట్గా రైతుకు ఫోన్ చేసి కనుక్కోండి. రైతు నెంబర్ వచ్చేసి 72860 27073 అండి. ఇక ఈ గేదె వివరాలకు వస్తే ఈ గేదె అయితే ఈని 5 నెలలు అయిందండి. పచ్చి మీద అయితే పూటకు 4 లీటర్లు పాలు ఇచ్చిండే. ప్రజెంట్ అయితే 3 లీటర్లు పాలిస్తుందని రైతు చెప్పడం జరిగిందండి. దీనికైతే ఒక నెల కింద అయితే సెమన్ వేయించడం జరిగిందని రైతు చెప్పడం జరిగింది. కానీ ఏదైతే కట్టడానికి మాత్రం గ్యారంటీ ఇవ్వను అని చెప్పి రైతు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా ఇది వచ్చేసి పూర్తి ఆరోగ్యంగాను పూటకు 3 లీటర్ల ప్రకారం పాలైతే ఇప్పుడు ఇస్తుందండి. ఇక దీనికి వచ్చేసి ఒక పోద్దుడ కూడా ఉందండి. వీడియో ఎండింగ్లో నేను పోద్దుడను కూడా చూపిస్తాను. ఈ గేదె అయితే మీకు నచ్చినట్టయితే డైరెక్ట్గా రైతు నెంబర్ కాల్ చేసి మాట్లాడుకోండి, తీసుకోనండి. ప్రైస్ కొంచెం తగ్గేటట్టుంది మాట్లాడుకుంటే డైరెక్ట్గా. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే నాకు కామెంట్ చేయండి. నేను పూర్తి వివరాలు నేను వీడియో డిస్క్రిప్షన్లో ఇస్తానండి. Thank you for watching this wonderful video.